ఈరోజు నేను మీతో పంచుకోబోతున్న వ్యక్తి ఒక వచనంలో తన జీవితం అంతా దేవుని చేత వ్రాయించబడిన వ్యక్తి. ఆ వ్యక్తి పేరు అమస్యా. విన్నారా పేరు ఎప్పుడైనా? అమస్యా వినుంటారు, కానీ నేను మాట్లాడుతున్న భక్తుని పేరు అమస్యా. ఎవరితను, ఏంటి ఇతని జీవితం, ఇతని జీవితం నుండి మనం ఏం తెలుసుకోవచ్చు అనేది చాలా ఫాస్ట్గా నేర్చుకుందాం. ఆయన గూర్చి తెలుసుకోవాలి అంటే ఒక వచనాన్ని చదువుకుందాం మనం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము పదిహేడవ అధ్యాయము పదహారవ వచనం. మూడవ వాడు జిక్రీ కుమారుడైన యెహోవాకు తన్ను తాను మనఃపూర్వకంగా సమర్పించుకొనిన అమస్యా. చూసారందరూ? బుక్ ఎక్కడుందో తెలిసిందా? దినవృత్తాంతముల రెండవ గ్రంథము పదిహేడవ అధ్యాయము పదహారవ వచనంలో ఒక వ్యక్తి మనకు కనిపిస్తున్నారు. ఆయన ఎవరు అంటే ఎవరండి చెప్పాలి గట్టిగా? అమస్యా. ఏంటి ఇతని జీవితం, ఏం నేర్చుకోవాలి మనం ఈ రాత్రి? ఎవరితను అని ఆలోచిస్తే బైబిల్ చెప్పిన కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్దాం ప్రియులారా. బైబిల్ నందు రాజుల పాలన ప్రారంభమైన తర్వాత ఇశ్రాయేలు ప్రజలను మొదటిగా పరిపాలించిన రాజు సౌలు గారు. అప్పటికి ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు కలిసే ఉన్నాయి. రెండవ రాజు దావీదు గారు, మూడవ రాజు సొలొమోను గారు. సొలొమోను గారి తరువాత దేవుడు కోరుకున్నట్లుగా ఇశ్రాయేలు బ్రతకకపోవడం చేత రెండుగా విడిపోయారు. పది గోత్రాలు ఇశ్రాయేలీలు కాగా రెండు గోత్రాలు యూదులు. వింటున్నారా అందరూ? యూదా రెండు గోత్రాలకు మొదటి రాజు రెహబాము, రెండవ రాజు అబియా, మూడవ రాజు ఆసా, నాలుగవ రాజు యెహోషాపాతు. యెహోషాపాతు గారు చాలా భయభక్తులు కలిగిన వానిగా చిన్ననాటి నుండి జాగ్రత్తగా బ్రతుకుతూ ఇశ్రాయేలీలను యూదులను పరిపాలించిన రాజులలో మంచి రాజైన దావీదు గారి మనస్సుకు తగినట్లుగా జీవించడం ప్రారంభించారు. అసలు బైబిల్ చరిత్రలోని మంచి రాజు అయితే దావీదు గారి కుమారుడిగా ప్రస్తావించబడుతూ ఉంటారు. అలాంటి రాజులలో యెహోషాపాతు గారు ఒక రాజు, మంచి రాజు. యెహోషాపాతు గారి దగ్గర ఉన్న సైన్యాధిపతులలో ఒక వ్యక్తి అమస్యా. చరిత్ర అర్థమైంది అనుకుంటున్నా. ఏం అర్థమైందా?
ఇస్రాయేలీలు అనగానే పన్నెండు గోత్రాలు. రెహబాము గారి కాలంలో రెండుగా విడిపోయారు. యూదులు రెండు గోత్రాలు. యూదులకు నాలుగవ రాజు యెహోషాపాత్. యెహోషాపాత్ గారి దగ్గర ఉన్న ఒక మంచి సైన్యాధిపతి అమస్యా. ఏం పేరండి? అమస్యా. అమస్యా అనగా యెహోవా బలవంతుడు అని అర్థం. అమస్యా గారి తండ్రి జిక్రీ, అతని గోత్రం యూదా గోత్రం. అతని హోదా ఏంటి అంటే యెహోషాపాతు గారికి ఉన్న సైన్యములో రెండు లక్షల సైన్యముల పైన అధిపతి, సహస్రాధిపతి పైన అధిపతి అని చెప్పొచ్చు మన వాడుక భాషలో. ఇకపోతే అమస్యా గారి జీవితం నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, అతని గురించి చెప్పబడిన ఒకే ఒక శ్రేష్టమైన మాట ఏంటి అంటే, యెహోవాకు తన్ను తాను హృదయపూర్వకముగా సమర్పించుకొనిన అమస్యా. ప్రియులరా, ఈ వాక్యాన్ని మీతో పంచుకోవడానికి నేను చాలా ఇష్టపడుతున్నా. ఎందుకు అంటే ఒక వ్యక్తి జీవితాన్ని ఒక వచనములో పెట్టి నిన్ను నన్ను నేర్చుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. మీకు అనిపిస్తుంది, ఈ ఒక్క వచనంలో ఆయన గురించి ఏం నేర్చుకోగలం, ఏముంది నేర్చుకోవడానికి, దేవునికి సమర్పించుకున్నాడు, ఇంకా లోతుగా మనం స్టడీ చేయడానికి ఏముంది అని మీకు అనిపించవచ్చు. కానీ నాకు ఇవ్వబడిన సమయంలో ఎంతో కొంత ఆయన గురించి మీకు తెలపడానికి నేను ఇష్టపడుతున్నా, నేను నేర్చుకోవడానికి ఇష్టపడుతున్నా. ఏంటి అమస్యా గారి జీవితం అని ఆలోచించినప్పుడు వ్రాయబడిన మాటలు మూడు ప్రాముఖ్యమైన మాటల్లో నుంచి మన విషయాన్ని గ్రహిద్దాం. ఒకటి, యెహోవాకు; రెండు, తన్ను తాను; మూడు, హృదయపూర్వకంగా సమర్పించుకున్నవాడు. ఇందులో ఏముంది విశేషము అని ఆలోచిస్తే, అమస్యా గారు యెహోవాకే ఎందుకు తనను తాను సమర్పించుకోవాలి? మొదటి ప్రశ్న. రెండు, ఎవరి ప్రోత్సాహం లేకుండా తనను తాను సమర్పించుకోవడానికి కారణం ఏంటి? మూడు, తనను తాను సమర్పించుకునేటప్పుడు అది హృదయపూర్వకంగా జరగాల? ఈ మూడు విషయాలు అర్థమైతే మనం ఏ స్థితిలో ఉన్నామో మనకు అర్థమవుతుంది ప్రియులారా. కేవలం ఒక సైన్యాధిపతిని గూర్చి, కేవలం ఒక దాసుని గూర్చి ఒక్క వచనములో తన జీవితాన్ని దేవుడు వ్రాయించడానికి ఇష్టపడ్డారు అంటే అది చిన్నగా తీసేసే సంగతి అయితే కాదు. పేరే మనకు క్రొత్తగా అనిపించవచ్చు, కానీ తన బ్రతుకు క్రొత్తగా మనం నేర్చుకోవాల్సిందైతే కాదు. అందరి భక్తులు లాంటిదే. కానీ ఒక వచనంలో తన గూర్చి దేవుడు ఎందుకు తెలియచేయాలి తెలియచేయించాలనుకున్నారనేది మాత్రం మనం నేర్చుకోవాలి. ముందుగా ఎందుకు అమస్య గారు యెహోవాకే తనను తాను సమర్పించుకున్నారు అని ఆలోచిస్తే, లోకంలో దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు చాలా మంది ఉన్నారు.
కానీ అమస్య గారు యెహోవాను మాత్రమే అంగీకరించడానికి, అనుసరించడానికి, తనను తాను సమర్పించుకోవడానికి చాలా కారణాలున్న మూడు కారణాలు మీకు చెప్తాను. ఒకటి, యెహోవాను ఏ వ్యక్తి అయినా అనుసరించడానికి మొదటి కారణం ఏంటి అంటే ఆయనను దేవునిగా అంగీకరించిన వారు మాత్రమే ఆయనను అంగీకరించగలరు. నిజంగా యెహోవా దేవుడా అని ఆలోచిస్తే ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట మనకు తెలుస్తుంది ప్రియులారా. చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఒక విషయమే మనం నేర్చుకుందాం. ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం, దేవుడైన యెహోవా. యెహోవా ఎవరు? గట్టిగా చెప్పాలి. దేవుడెవరు? యెహోవా. యెహోవా ఎవరు? దేవుడు. యెహోవాకే అమస్య తన్ను తాను సమర్పించుకోవడానికి కారణం ఏంటంటే మొదటిగా యెహోవాను తన దేవునిగా భావించాడు. అమస్య జీవితంలో నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఎంతో మంది దేవుళ్ళు అనబడిన వారు ఉన్నా అమస్య గారి కాలం వచ్చే నాటికి అమస్య గారు మాత్రం యెహోవానే దేవునిగా అంగీకరించాడు. కారణం, వెతికాడు, కనుగొన్నాడు, రుజువు చేసుకున్నాడు, నిజమని నమ్మి అనుసరించడం ప్రారంభించాడు. ప్రియులారా, యెహోవాకు అమస్య తన జీవితాన్ని, తన బ్రతుకును, తనను తాను సమర్పించుకోవడానికి మొదటి కారణం ఏంటి అంటే యెహోవాయే దేవుడు. యెహోవాయే యెహోవాయే దేవుడని తనకు తానుగా వెతికాడు. తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్నాడు, గురువుల నుంచి నేర్చుకున్నాడు. అన్నిటినీ ఒక చోటకి చేస్తే తనకు అర్థమైంది ఏంటి అంటే, దేవుళ్ళు అనబడిన వారంతా దేవుళ్ళు కాదు, కానీ నా పితరుల నుంచి నేను అనుసరిస్తూ వింటూ చూస్తూ వస్తున్న యెహోవాయే నిజమైన దేవుడు. యెషయా గ్రంథంలో చాలా వచనాలు మనకు కనిపిస్తాయి. నేనే దేవుడను, నేనే యెహోవాను, నేను తప్ప మరొక దేవుడు నీకు లేడు, ఉండకూడదు, ఉండడు, ఉండనేరడు అనే పదాలు మనకి బైబిల్ చరిత్రలో పాత నిబంధనలో చాలా కనిపిస్తాయి. కానీ ఒక విషయాన్ని మనం గ్రహించగలిగితే, అమస్య యెహోవాకు తనను తాను సమర్పించుకున్నాడు. ఎందుకు అంటే యెహోవాయే తన దేవుడని విశ్వసించాడు కనుక. ఈ మనస్సు నీకుందా? ఈ రాత్రి దేవుడు మనల్ని అడుగుతున్న ప్రశ్న ఏంటి అంటే, నీ తల్లిదండ్రులు చెప్పారనో, నీకన్నా పెద్దవారు చెప్పారనో, సమాజంలో ఎక్కువ మంది ఆరాధిస్తున్నది ఆ దేవుడనో చూసి నువ్వు అనుసరిస్తున్నావా? రుచి చూసి అనుభవపూర్వకంగా ఈయనే నా దేవుడని నువ్వు చెప్పగలిగే స్థితిలో ఉన్నావా? ఈ ప్రశ్న మొదటిగా మనం వేసుకోవాలి ప్రియులారా. ఇక రెండు, దేవుడు ఎవరు అంటే మరొక మాట చెప్తుంది మలాకీ గ్రంథం. ఎక్కువ విషయాలు చెప్పను కానీ రెండు మూడు మాటలే మీకు చెప్తాను. మలాకీ గ్రంథము మొదటి అధ్యాయము, పాత నిబంధనలోని చివరి పుస్తకం.
మలాకీ గ్రంథము మొదటి అధ్యాయము ఆరవ వచనం. కుమారుడు తన తండ్రిని గనపరుచును కదా, దాసుడు తన యజమానుని గనపరుచును కదా, నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే రా నాకు రావలసిన ఘనత ఏమాయను? నేను యజమానుడనైతే నాకు భయపడవాడెక్కడ ఉన్నాడు అని సైన్యములకు అధిపతియగు యెహోవా మిమ్మును అడుగుచున్నాడు. ఎవరు అడుగుతున్నారు? యెహోవా అడుగుతున్నాడు. ఏమని? నేను మీకు తండ్రినేనా? నేను మీకు యజమానినేనా? ఒక విషయాన్ని గమనించాలి. దేవుడే ప్రజలను అడుగుతున్న మాట, నేను మీకు తండ్రినేనా, నేను మీకు యజమానినేనా అని అడుగుతున్నారు. అంటే ఏ వ్యక్తి అయినా యెహోవాను దేవునిగా భావిస్తే గుర్తించవలసిన రెండో విషయం ఆయన నీ తండ్రి అని. నీవు గ్రహించవలసిన మూడవ విషయం ఆయన నీ యజమాని అని. సో ఈ రాత్రి అమస్య గారి జీవితంలో మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, అమస్య గారు యెహోవాకే తనను తాను సమర్పించుకోవడానికి కారణం ఏంటి అంటే, యెహోవాయే తనకు దేవుడని విశ్వసించాడు, యెహోవాయే తన తండ్రి అని విశ్వసించాడు, యెహోవాయే తన యజమానని కనుక యెహోవాకు తన్ను తాను సమర్పించుకుంటున్నాడు. ఈ రాత్రి మనం వేసుకోవలసిన ప్రశ్న, నీవు ఆచరిస్తున్న ఈ విధానంలో నీ తండ్రి ఎవరు, నీ యజమాని ఎవరు, నీ దేవుడు ఎవరు? అమస్య గారిలా నీకు నీ దేవుడు యెహోవాయేనా? నీకు నీ తండ్రి యెహోవాయేనా? నీకు నీ యజమాని యెహోవాయేనా? అయితే వెరీ గుడ్, మరి ఆయనలా నువ్వు సమర్పించుకున్నావా? ఒకవేళ అలా లేకపోతే ఇదే అవకాశమేమో గ్రహిద్దాం. మనం నేర్చుకుంటున్నాం అమస్య గారి జీవితాన్ని. ఏంటి ఆయన జీవితం అంటే, యెహోవాకు తన్ను తాను మనఃపూర్వకంగా సమర్పించుకున్న వ్యక్తి. రెండు లక్షల సైన్యానికి అధిపతి అయిన ఆయన జీవితాన్ని గురించి బలవంతుడు, బలశాలి, పరాక్రమశాలి అని మాత్రమే వ్రాయబడలేదు. పరాక్రమశాలులైన రెండు లక్షల మంది పైన అధికారం కలిగిన ఈయన జీవితాన్ని దేవుడు వ్రాయిస్తూ మనపూర్వకంగా తనను తాను సమర్పించుకున్న అమస్య అని వ్రాయించాడు. అందులో ఒకటేంటి అంటే, ఎందుకు యెహోవాకే అమస్య సమర్పించుకున్నారు అంటే, యెహోవానే తన దేవునిగా భావించాడు, యెహోవానే తన తండ్రిగా భావించాడు, యెహోవానే తన యజమానిగా. అమస్య గారు యెహోవాని ఎన్ని ఎన్ని విధాలుగా తీసుకున్నారు? ఒకటి దేవునిగా, రెండు తండ్రిగా, మూడు యజమానిగా. ఈ మూడు నువ్వు చేయగలుగుతున్నావా? మొదటి ప్రశ్న. ఇక రెండు, యెహోవానే తన సర్వస్వం అనుకున్నారు కనుక తనను తాను సమర్పించుకున్నాడు. ఏం చేశారండి? తనను తాను సమర్పించుకున్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తే, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో దేవుని దగ్గరకు వచ్చేవారు ఉంటారు.
ఏదో వాళ్ళు చెప్పారు కనుక, వెళ్ళాలి గనుక, వినాలి గనుక, చెయ్యాలి గనుక. కానీ అమస్య గారి పరిస్థితి అది కాదు. ఒకవేళ తల్లిదండ్రులు నేర్పించుండొచ్చేమో, కానీ దేవునికి సమర్పించుకునే విషయంలో తల్లిదండ్రుల పాత్ర లేదు. తనకు తాను అనే పదం దేవుడు వ్రాయించారు. అంటే తాను ఇష్టపూర్వకంగా తన జీవితాన్ని దేవునికి సమర్పించిన భక్తుడు అమస్య. ఎలా ఎలా సమర్పించుకుని ఉంటారు తనకు తానంటే? వింటున్నారండి? తనకు తాను ఎలా సమర్పించుకొని ఉంటారు? ఒక మాట చెప్తాను. లోకంలో దేవుడు చెప్పిన మాట, వివాహం అన్ని విషయాలలో ఘనమైనది అని. భర్త భార్యకు సర్వం మీద అధికారం ఇస్తాడు, నువ్వు నా సర్వస్వం అంటాడు. అలాగే భార్య భర్తకు తన సర్వస్వాన్ని ఇస్తుంది కాదా? పరాయి వ్యక్తుల స్పర్శ చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కొంతమంది స్త్రీలకు. అదే భర్త దగ్గర అలా ఫీల్ అవుతారా? ఎందుకని? దేవుడు నాకిచ్చిన యజమాని, ఇతడు నా సర్వస్వం అనుకుంటారు. తనకు తాను సమర్పించుకోవడం అంటే అమస్య గారు దేవుని దగ్గర ఎలా ఉండుంటారంటే, దేవా నాకిచ్చిన ఈ శరీరము, నాకిచ్చిన ఈ హృదయము ఇది నీకోసమే. అంటే నాకిచ్చిన ఈ జీవితం నీకే ఇస్తున్నాను, దీనిని నీవు ఎలా అయినా వాడుకో. మనం చెప్తాం ఏదైనా ఒక వస్తువు ఇచ్చేటప్పుడు ఇది జాగ్రత్త, ఇంతవరకు వాడుకో, ఇన్ని రోజులు వాడుకో, ఇంతసేపు ఉంచుకో అని చెప్తాం లేదా? మనం ఎవరికైనా డబ్బులు ఇస్తాం అనుకోండి, ఇది పలానా తారీఖు కల్లా తిరిగి నాకు ఇచ్చేయాలి, లేకపోతే ఇబ్బంది పడతాను నేను అని చెప్తాం కదా మనం. అలా ఏ విషయంలోనైనా మాట్లాడతాం మనం. ఇదిగో ఈ వస్తువు తీసుకువెళ్తున్నావు, కొన్ని రోజుల్లో తిరిగి నాకు ఇచ్చేయాలి అని చెప్తాం కదా. కానీ అమస్య గారు వస్తువు కాదు, తనను తానే దేవునికి ఎలా సమర్పించుకుంటున్నారు అంటే, దేవా నాకిచ్చిన ఈ శరీరం నీదే, నాలోని ప్రతి అవయవం నీదే, నాకిచ్చిన ఈ జీవితం నీదే, నాకిచ్చిన ఆయుష్కాలంలోని ప్రతిదినము నీకే, నన్ను నీవు ఎలా కావాలంటే అలా వాడుకో. ఈ మాట ఈ రాత్రి మనం చెప్పగలమా? నిద్రపోక మునుపే వాక్యం ఆగిపోవాలి, అవునా కదా? చెప్పాలి. ఆదివారము సెలవు దినమైతేనే మేము వాక్యము వింటాం. కొన్ని హద్దులు గీసుకున్నాం మనం. కానీ అమస్య గారి జీవితం అలాంటిది కాదు. ఆయన ఏమంటున్నారో తెలుసా? దేవా నేను నీ వాడను, నాది నీది, నా సమస్తము నా సర్వస్వము నీకే, నువ్వెలా కావాలో అలా నన్ను వాడుకో. ఈ మాట ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న క్రైస్తవులుగా మనం చెప్పగలమా? ఆ మాట ఎప్పుడు చెప్పగలమంటే దేవుణ్ణి ఇష్టపూర్వకంగా అంగీకరించినప్పుడు.
నన్ను సృజించిన వాడు, నన్ను నడిపిస్తున్నవాడు, నా సమస్తమును నెరవేర్చగలిగిన వాడు నేను నమ్మిన దేవుడు అనే నమ్మకం నీకు కలిగిన రోజు ఏది నీవు నీ చేతుల్లోకి తీసుకో, లేక నేను నా చేతిలోనికి తీసుకోను. మరేం చేస్తాం? మన సమస్తాన్ని ఆయన చేతుల్లో పెట్టేస్తాం. ప్రియులారా, నా సర్వస్వము నీదే, నీవిచ్చిందే నాకు ఈ దానం, నా సర్వము నీకే ప్రభువా, నీకు ఇష్టమైన రీతిలో నన్ను మలచుకో, నన్ను వాడుకో, నన్ను నీ పనిలో ఉపయోగించుకో అని చెప్పగలం ప్రియులారా. అలా చెప్పిన భక్తుడే అమస్యా. పేరు మీకు కొత్తగా ఉందేమో కానీ విషయాలు వింటూ ఉన్నప్పుడు నేను ఇలా ఉండాలి అనిపించాలి మనకు మన బ్రతుకులో. అధ్యాయాలు అధ్యాయాలు, పుస్తకాలు పుస్తకాలు ఆయన గురించి వ్రాయబడలా. ఒకే ఒక వచనం, ఆ వచనంలో కూడా సగం మాత్రమే ఆయన గురించి వ్రాయబడిన పదం. యెహోవాకు తన్ను తాను మనపూర్వకంగా సమర్పించుకున్న అమస్యా. మొదటి మాట చూసాం, యెహోవాకే ఎందుకు సమర్పించుకున్నారు అంటే ఆయనే దేవుడు గనుక, ఆయనే తండ్రి గనుక, ఆయనే యజమాని గనుక. రెండు, తనను తాను ఎలా సమర్పించుకున్నారు? నాకిచ్చిన శరీరము, నాకిచ్చిన మనస్సు, నాకిచ్చిన ఆత్మ, నాకిచ్చిన ఆయుష్, నా సర్వము నీవే, ఇది నీవిచ్చిన దానం, నన్ను నీకు నచ్చినట్లుగా వాడుకోమని ఎవరి ప్రోత్సాహము లేకుండా తనకు తానుగా దేవునికి సమర్పించుకున్న వ్యక్తి అమస్యా. ఇక మూడో విషయం, మనపూర్వకంగా అర్పించాడట. ఇది చాలామంది చేయలేని పని. కానీ రాత్రి ఒక విషయాన్ని మనం గమనించగలిగితే, నీవు వేలకు వేల రూపాయలు దేవుని పనికి ఖర్చు పెట్టొచ్చు, వారానికి ఆరు రోజులు నువ్వు దేవుని పనిలోనే ఉండొచ్చు, ఇరవై నాలుగు గంటలు నువ్వు ప్రార్థన చేసిన దానివే కావచ్చు. కానీ ఇవన్నీ నువ్వు హృదయపూర్వకంగా చేయకపోతే మాత్రం అవి దేవుడు అంగీకరించేవి కావు. బైబిల్ చరిత్రను మనం గమనిస్తే ప్రారంభంలో ప్రత్యక్షపు గుడారాన్ని ఏర్పాటు చేశారు మోషే గారు. ప్రత్యక్షపు గుడారములోని వస్తువులు తయారు చేయడానికి కూడా మనపూర్వకంగా ఇచ్చిన వారిని మాత్రమే అంగీకరించారు. ఒకసారి ఆ మాట చూసి ముందుకొద్దాం మనం. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకుని రండని ఇశ్రాయేలీలతో చెప్పుము. ఈ మాట పట్టుకోండి, మనపూర్వకముగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దాన్ని తీసుకో. అంటే మనపూర్వకంగా ఇవ్వకపోతే వద్దా? మాట్లాడాలి. ఏంటి? ప్రత్యక్షపు గుడారాన్ని ఏర్పాటు చేయడానికి, అందులోని వస్తువులు తయారు చేయడానికి దానికి అవసరమైన వస్తువులు అంటే వెండి కానీ బంగారము కానీ వారి దగ్గర ఉన్న వస్త్రాలు కానీ ఏవైనా ఇలాంటి వాటిని తీసుకుంటే ప్రత్యక్షపు గుడారం, దేవుని మందసం పెట్టడానికి అవసరమైన గుడారాన్ని ఏర్పాటు చేయడానికి తీసుకుని కానుకలు తెచ్చేవారు లేక అర్పణలు తెచ్చేవారు ఎలా తేవాలట చెప్పాలి? మనపూర్వక. ఏంటి వస్తువులే మనపూర్వకంగా తీసుకురావాలా? అవును.
అవును, ఎందుకు? అది దైవ సంబంధమైన కార్యక్రమం కనుక, దేవునికి నివాస స్థలముగా ఉంచాలని ఏర్పాటు చేస్తున్నది కనుక అందుకోసం తెచ్చే ప్రతి వస్తువు మనపూర్వకంగా తెచ్చిన వారి దగ్గర మాత్రమే తీసుకోమని దేవుడు సెలవిస్తూ వచ్చారు ప్రియులారా. ఆ మాట ఆనాడే ఎందుకు వ్రాయించారు తెలుసా? దేవుని పనిలో ఏ వ్యక్తి ఏది చేసినా మనపూర్వకంగా చెయ్యాలి అనే విషయాన్ని భవిష్యత్తు తరాల వరకు తెలియచేయడానికి ఆనాడే వ్రాయించిన మాట అది. ఇప్పుడు మనం వేసుకుందాం ప్రశ్న, మనం చేసే పని మనపూర్వకంగా చేస్తున్నామా? మనపూర్వకంగా కాకుండా నలుగురు చేస్తున్నారు కాబట్టి చేయాలను, ఎదుటివారికి పేరు వచ్చింది కాబట్టి నేను చేయాలను, పక్కవారు చేశారు కాబట్టి నేను చేయాలను కనుక మనం చేస్తే మనం చేసే పని వలన దేవుని నుండి ఆశీర్వాదం మనకు రాదు ప్రియులారా. అది రావాలి అంటే, నీకు దైవ సంబంధమైన ఆశీర్వాదం కావాలి అంటే మనం చేసే పని మనపూర్వకంగా చేయాలి, మనపూర్వకంగా చేయాలి. అది అమస్య గారు చేశారు. ఇక ప్రత్యక్షపు గుడారంలోని వస్తువులే కాదు, ప్రత్యక్షపు గుడారపు స్థానంలో తర్వాత కాలంలో నూతన దేవాలయం యెరూషలేము దేవాలయం ఏర్పాటు చేయవలసి వచ్చింది. ఆ యెరూషలేము దేవాలయ ఏర్పాటు కోసము దావీదు గారు ముందే సమస్తాన్ని సమకూర్చారు. ఆ సమకూర్చినప్పుడు ఆయన చెప్పిన మాట ఒకసారి చూద్దాం మనం. దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. వారు పూర్ణ మనస్సుతో యెహోవాకు ఇచ్చి ఉండిరి గనుక వారు అలాగు మనపూర్వకముగా ఇచ్చినందున జనులు సంతోషించిరి. దేవాలయ నిర్మాణం కొరకు కానుకలు తెచ్చిన వారు ఎలా తెచ్చారట? మనపూర్వకంగా తెచ్చారట. అలాగే అదే దేవాలయానికి ప్రజల నుండి వసూలు చేసినవి కాకుండా దావీదు గారు కూడా కొన్ని ఇచ్చారు. ఆయన ఎలా ఇచ్చారో అదే పుస్తకంలో చెప్పబడిన మాట. దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం. నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేనెరుగుదును. నేనైతే యథార్థ హృదయము గలవాడనై ఇవన్నీ మనపూర్వకముగా ఇచ్చి ఉన్నాను. ఏమంటున్నారు ఆయన? నేను ప్రజల దగ్గర నుండి మనపూర్వకంగా ఇచ్చిన వారివి తీసుకోవడమే కాదు, నా వంతు నేను ఇస్తున్నా. కానీ నేను ఎలా ఇస్తున్నాను? అందరి దగ్గర మనపూర్వకంగా ఇచ్చినవి తీసుకున్నాను, నేను మాత్రం తప్పదని ఇస్తున్నాను అనట్లేదు ఆయన. అందరూ ఎలాంటి హృదయంతో ఇవ్వాలని నేను కోరుకున్నానో నేను కూడా అలాగే ఇస్తున్నా. ఎందుకంటే మనపూర్వకంగా ఇచ్చేవారివే మీరు ఇష్టపడతారు కనుక. మనపూర్వకంగా చేసేవారినే దేవుడు ఇష్టపడేవారు అనే విషయం ఈ రాత్రి మనం గమనించాలి ప్రియులారా. కేవలం వస్తువులను మనపూర్వకంగా ఇవ్వడమే దేవుడు ఇష్టపడితే అసలు బ్రతుకునే మనపూర్వకంగా ఇచ్చిన వారు ఇంకెంత మెచ్చుకుంటారంటారు? వస్తువులే మనపూర్వకంగా ఇస్తే దేవునికి ఇష్టం. అలాంటప్పుడు హృదయం, దేవుడు కోరుకునే శ్రేష్టమైన హృదయం మనపూర్వకంగా ఇస్తే, అసలు బ్రతుకే దేవునికి ఇష్టంగా ఇస్తే ఆ వ్యక్తి ఎంత నచ్చుతాడంటారు చెప్పాలి? అంటే ఇప్పుడు అమస్య గారిని చూసి దేవుడు ఏం చేస్తుంటారు చెప్పాలి? చాలా. మరి నీవు నేను ఒక అమస్య గారిలా ఉన్నామా?
ఈ రాత్రి మన జీవితాలలో మనం నేర్చుకోవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఒక్కో భక్తుని జీవితాన్ని పుస్తకాలు పుస్తకాలు చదివి చాలా విషయాలు ఉన్నాయి, ఇన్ని మేమెక్కడ చేయగలం అనుకోవడానికి అవకాశం ఉంది మనం కొన్ని సందర్భాలు. వారంటే రాజులండి, వారికంటే అన్ని అవకాశాలు ఉన్నాయండి, వారి పిల్లలు సహకరించారండి, వారి పితరులు సహకరించారండి, కాబట్టి వారు చేయగలిగారు, నాకెవరు సహకరించట్లేదు, నేనెలా చేయగలను అని నువ్వు అనుకుంటావేమో. ఒక వచనంలో ఒక భక్తుని జీవితాన్ని పెట్టి దేవుడు ఏం నేర్పుతున్నారంటే, ఒకవేళ పుస్తకాలు పుస్తకాలుగా వ్రాయబడిన అబ్రహాము గారిలా నువ్వు బ్రతకలేవా? మోషే గారిలా నువ్వు బ్రతకలేవా? దావీదు గారిలా నువ్వు బ్రతకలేవా? అయితే అమస్యలా బ్రతకగలవా? ఇది కూడా నేను చేయలేను అంటే మన బ్రతుకుకు అసలు అర్థమే లేదు ప్రియులరా. దేవుడు తన నామమును బట్టి చేసే మేలును మరచిపోయేవారు కాదు, తనకు చేసే విషయాలలో మరచిపోయేవారు అంతకంటే కాదు. తన నామాన్ని బట్టి ఎదురువారికి చేసే మేలు మర్చిపోరు, తనకే చేసే వాటి విషయంలో అసలే. కనుకనే అమస్య గారి గురించి ఒక వచనంలోని హాఫ్ లైన్లో దాని గురించి రాయించేశారు. ఏమనో తెలుసా? యెహోవాకు తన్ను తాను మనపూర్వకముగా సమర్పించుకున్న అమస్య యెహోషాపాతు గారి ఆస్థానంలో ఉన్నాడు. ఈరోజు వారి జీవితాలలో నుంచి మనం ఒక ఆధ్యాత్మిక కోణాన్ని ఆలోచిద్దాం. యెహోషాపాతు గారి లాంటి వారే నిన్ను కన్న నీ తండ్రి అనుకుంటే, ఆయన సభలో, ఆయన రాజ్యంలో, ఆయన అనుకూలతలో, ఆయన మనస్సులో అమస్య గారి లాంటి స్థానం నీవు నేను పొందామా? అలా పొందాలి అంటే దేవుణ్ణే నీ తండ్రిగా, దేవుణ్ణే నీ యజమానిగా, యెహోవానే నీకు దేవునిగా నువ్వు గుర్తించాలి. రెండు, ఎవరి ప్రోద్బలం లేకుండా, ఎవరి తోపులాట లేకుండా మనపూర్వకంగా నీకై నీవు తన జీ మన జీవితాలను దేవునికి సమర్పించాలి. అలా సమర్పించిన రోజు నిన్ను మరచిపోయేవారు కాదాయన. దేవుని జ్ఞాపకాలలో మనం లేము అంటే ఆయన కోరుకున్నట్లు మన బ్రతుకు లేదేమో. ఏవో జీవితాలండి, అవసరాలండి, సంసార బాధ్యతలండి అంటున్నావా? అమస్య గారు కూడా రాజ్యంలో సైన్యాధిపతిగా ఉన్నారు. తనకి కుటుంబం ఉండుంటుంది. కుటుంబాన్ని, రాజ్యంలో తనకున్న స్థానాన్ని, రాజు దగ్గర తాను చేయవలసిన పనులతో పాటు వీటికి మించి దేవునికి నచ్చేలా తన బ్రతుకును కొనసాగించారు. అంటే లోకంలో నీకెన్ని పనులున్నా, ఎన్ని బాధ్యతలున్నా, ఎన్ని అననుకూల పరిస్థితులు నీ కొరకున్నా, నీవు దేవుని కొరకు అమస్య గారిలా బ్రతికితే తప్పకుండా జీవగ్రంథంలో నీ పేరు ఒక లైన్లోనైనా కనబడుతుంది. నీ మరణ దినాన్న నీకు నీకు శ్రేష్టమైన భాగాన్ని దేవుడు ఇవ్వాలని నువ్వు ఆశిస్తే నీ పేరు జీవగ్రంథంలో తుడిచిపెట్టకుండా ఉండేలా నువ్వు చూసుకోవాలి. అది నీ జీవితంలో జరగాలి అంటే దేవునిని నీ తండ్రిగా, నీ యజమానిగా నువ్వు గుర్తించు.
ఎవరో తోస్తే బలవంతాన దేవుని దగ్గరికి రావద్దు. ఎవరో బలవంత పెడితే నీ హృదయాన్ని దేవునికి ఇవ్వద్దు. నీకు నీవుగా నీకు నీవుగా నీ హృదయాన్ని పవిత్రపరచుకొని ఆ దేవునికి నీవిస్తే, నీ జీవితాన్నే ఆయన కొరకు సమర్పిస్తే, దేవుని జీవ గ్రంథంలో అమస్య గారి పేరులా నీ పేరు నా పేరు నమోదు అవుతుంది. ఈరోజు మనం మాట్లాడుకోవడానికి పరిశుద్ధ గ్రంథంలో అమస్య గారి పేరుంది. రేపు నీవు పరలోకంలో ఆనందించాలి అంటే దేవుని జీవ గ్రంథంలో నీ పేరు కనబడాలి. అలా కనబడాలి అంటే ఏ దేవుణ్ణి దేవునిగా నీవు అంగీకరించాలో, ఏ దేవుని నీ యజమానిగా నీవు అంగీకరించాలో, ఏ దేవునికి నీ శరీరాన్ని, నీ హృదయాన్ని, నీ జీవితాన్ని అర్పించాలో ఈ రాత్రి అమస్య గారు నేర్పిస్తున్నారు. ఒకసారి నేర్చుకో. నా జీవితం నీకు పాఠాన్ని నేర్పకపోవచ్చు, నా బ్రతుకు నీకు ఆదర్శంగా ఉండకపోవచ్చు, కానీ ఆదర్శవంతమైన వారి జీవితాలు పరిశుద్ధ గ్రంథంలో కోకొల్లలున్నాయి. మచ్చుకు ఒకరి జీవితం ఈ రాత్రి మనం చూసాం. ఆయనే చెప్పాలి అమస్య. బాగుందా ఆయన జీవితం? దేవుడు మర్చిపోయారు ఆయన్ని. ఎంత జీవితాన్ని జీవించారో, కానీ ఒక వచనంలో ఒక వచనంలో ఆయన జీవితాన్ని మన ముందు పెట్టి నేర్చుకోమంటున్నారు. ఎలా ఉన్నావు నీవు? ఎలా ఉన్నావు నీవు? నీకై నీవు నీ పవిత్ర హృదయాన్ని దేవునికి ఇవ్వడానికి ఇష్టపడుతున్నావా? ఒకవేళ అపవిత్రంగా ఉంటే కడుక్కొని నీ జీవితాన్ని ఆయనకు అప్పగించాలనుకు అనుకుంటున్నావా? అలా అయితే చెయ్యి. అందుకే ముందు మీరు విన్నారు రజనీ మాటల్లో, గతంలో నేను ఎన్నోసార్లు ఈ పని చేసిన సత్య సంబంధమైన సువార్తను ప్రకటించే విషయంలో రక్షించబడి మొదటి సంవత్సరంగా ఈ కార్యక్రమం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది అని చెప్పింది తను. అలాగే ఈ పుట్టినరోజు చాలా విశిష్టమైనది అని అన్నపూర్ణ గారి మాటల్లో మనం విన్నాం. ఈ రాత్రి ఒకసారి మనం ఆలోచిద్దాం. నీవు కడగబడ్డావా? పవిత్రపరచబడ్డావా? పవిత్రత లేకుండా నీ జీవితం ఇచ్చినా అది వేస్ట్. నీకై నువ్వు ఇష్టపడకుండా ఎవరి ఫోర్స్తోనే ఇచ్చినా అది వేస్ట్. ఆచారంగా వచ్చి నేనంతా ఇచ్చానని పెదవులతో కనపరిచేలా నువ్వు ఇచ్చినా వేస్ట్. ఒకవేళ నీకై నువ్వు నీ ఇష్టంతోనే నీ జీవితాన్ని ఇచ్చినా ఇవ్వవలసిన దేవునికి ఇవ్వకపోయినది వేస్ట్. అన్నీ ఆలోచించండి. దేవునికే ఇవ్వాలి, నీకై నువ్వు ఇవ్వాలి, మనపూర్వకంగా ఇవ్వాలి. అలా నువ్వు ఇచ్చిన రోజు నిన్ను మరచిపోవుటకు ఆయన నరుడు కాదు. నువ్వు చేసిన మేలును మరచిపోయి అయ్యయ్యో నీ గురించి రాయడం మరచిపోయానే అని నాలుక కరుచుకునేవాడో పశ్చాత్తాప పడేవారో దేవుడు కాదు. నువ్వు చేస్తున్న ప్రతి పని ప్రతి నిమిషం ఆయన పైనుండి చూస్తూనే ఉన్నారు. నిజంగా హృదయపూర్వకంగా నీ వెతికితే, మనపూర్వకంగా నువ్వు దేవుని అంగీకరిస్తే నిన్ను ఆయన తన జ్ఞాపకాలలో ఉంచుకుంటారు. మనకు నిత్య జీవం ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. అలాంటి నిత్య జీవం ఇవ్వడానికి నువ్వు ఇష్టపడితే, నిత్య జీవాన్ని పొందుకోవడానికి నువ్వు ఇష్టపడితే ఈ రాత్రే అమస్య గారిలా మన బ్రతుకులు ఆయనకి సమర్పిద్దాం. ఆయన కోరుకున్నట్లు జీవిద్దాం. నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.